ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన పల్లా, పానం బాగాలేకపోయినా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఖతర్నాక్ గేమ్స్ ఆడతాడు ఆయన. అసలు ఇక పల్లా రాజేశ్వర్ రెడ్డి గురించి చెప్తే ఒక బుక్ రాయొచ్చు, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 బుక్కులు రాయొచ్చు ఆయన మీద. ఆయన చూస్తేందుకు సౌమ్యుడిగా ఉంటాడు, అమాయకుడిగా ఉంటాడు, కానీ అన్ని కబ్జాలే, అన్ని భూభాగోతాలే. ఏం చేసినా దాంట్లో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆయన ఏం చేసినా ఖచ్చితంగా ఆ లోపం ఉంటుంది, దాన్ని కవర్ చేస్తూ దాన్ని ఆ పని చేస్తాడు. దానికి సంబంధించి ఆదాబ్ హైదరాబాద్లో వార్తలు రాసిరు అట్లా. ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన పల్లా, పానం బాగాలేకపోయినా ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిండట. ఒకసారి చూద్దాం. CVSR college, Anurag university, Neelima hospital ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల్లో అడ్డగోలు అవకతవకలు. భూములు కబ్జా చేసిండు, యూనివర్సిటీలు కట్టిండు, హాస్పిటల్ కట్టిండు, ఇంజనీరింగ్ కాలేజ్ కట్టిండు. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి పన్నులను ఎగవేస్తున్నాడు పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఇగో దీనికి సంబంధించి మనం 8వ పేజీలో ఒకసారి చదువుదాం. 8వ పేజీలో క్లియర్గా రాశారు. 8వ పేజీలో అసలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇగో ఇది Neelima hospital, Neelima institute of medical sciences. ఈ హాస్పిటల్కి సంబంధించి దీని ముందు ఒక పల్లా రాజేశ్వర్ రెడ్డి మెడికల్ కాలేజ్ కడుతున్నాడు. ఆ మెడికల్ కాలేజీకి పోయే దారి కూడా ఒక సర్పంచ్, ఆయన బీఆర్ఎస్ పార్టీ, ఆయన పల్లా రాజేశ్వర రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఆయనే. ఆ సర్పంచ్ కూడా, ఆయన పేరు మీకు చెప్తాను ఇప్పుడు. అయితే ఒకసారి చూపిస్తాం మీకు ఎట్లా అంటే, రైట్, ఇది Neelima hospital. Exactly Neelima hospital నుంచి వెళ్ళి ఇగో ఇక్కడ రోడ్ ఉంటుంది. ఇది national highway, Hyderabad Warangal national highway. దీని నుంచి వెళ్ళి ఇగో ఇట్లా ఈ హాస్పిటల్ పక్క నుండి ఇట్లా రోడ్ వస్తుంది. ఈ రోడ్ వచ్చిన తర్వాత ఇగో ఇటు యూనివర్సిటీ కడుతున్నాడు. ఇట్లా ఈ రోడ్డుకు రావడానికి భూమి కబ్జా చేసిండట. ఆధారాలతో సహా ఆయన బయటకు వచ్చిండు, మీడియా ముందు కూడా వచ్చిండు, మన ఛానల్ కూడా మనం చేసినాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ భూమిని నా భూమిని ఆక్రమించుకున్నాడు అని బీఆర్ఎస్ పార్టీ పల్లా రాజేశ్వర్ రెడ్డి, కుంట్లూరు మాజీ సర్పంచ్ కల్లెం ప్రభాకర్ రెడ్డి ఆయన బీఆర్ఎస్, ఆయన భూమినే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆక్రమించుకున్నాడు. ఈ విషయం పెద్ద ఎత్తున లొల్లి చేసినా కూడా పట్టించుకుంటలేడు, అధికారులను మేనేజ్ చేస్తున్నాడు పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈ యూనివర్సిటీ, ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి పల్లా రాజేశ్వర్ రెడ్డి మెడికల్ కాలేజీలోకి పోయేందుకు దారి ఆక్రమించుకున్నాడు అని చెప్పేసి సొంత పార్టీ నాయకుడే, బీఆర్ఎస్ పార్టీ నాయకుడే కల్లెం ప్రభాకర్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి అధికారులకు విన్నపించి కలెక్టర్ దగ్గర పోయి నానా ఎమ్మెల్యేల దగ్గర పోయినా కూడా స్పందన లేదు. ఎందుకంటే ఆయన పెట్టుబడిదారుడు, ఆయన ఎమ్మెల్యే, ఇట్లా ఇట్లా జరుగుతుంది. ఇక బీబీనగర్ దగ్గర నెమరుగొమ్ముల అక్కడ దాదాపు 180 190 మంది, 190 కాదు 200 పైగా, 250 పైగా ప్లాట్లను అనురాగ్ యూనివర్సిటీ అక్కడనే ఉంది. పక్కనే ఉన్నటువంటి ప్లాట్లను ఆక్రమించుకోవడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేసిండు. మనం పోయి దాన్ని పెద్ద ఎత్తున న్యూస్లన్నీ కూడా వేయడంతో అక్కడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తరుణంలో జనగాం పోయి పోటీ చేస్తుంటే వాళ్ళంతా అక్కడికి వచ్చి ప్రచారం కూడా చేసారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి మా ఇట్లా ఆక్రమణ చేసిండు, ఆయన ఎమ్మెల్యే గెలిపిస్తే మీ భూమి కూడా పోతుంది అని చెప్పేసి వాళ్ళు ప్రచారం కూడా చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కర్మగాలి పల్లా రాజేశ్వర్ రెడ్డి కర్మగాలి బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో కూడా రాకుండా పోయింది. కానీ ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆగడాలు అంతా ఇంత కాదు, నెమరుగొమ్మల భూములు వదిలిపెట్టకపోవు. ఇప్పుడు ఇది కూడా ఫైట్ జరుగుతుంది. పల్లా రాజేశ్వర్ రెడ్డి యూనివర్సిటీ మెడికల్ కాలేజీకి పోయేటువంటి ఆ కుంట్లూరు మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆయన కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయనను చాలా ఇబ్బందులు పెట్టిండు. అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టిండు. ఇప్పుడు అధికారంలోకి వస్తే ఈయన మంత్రి అయ్యేటోడు. పల్లా రాజేశ్వర్ రెడ్డి మంత్రి అయ్యి ఇక ఈయన అదుపు లేకుండా ఈయన నెమరుగొమ్ములలో ఇబ్బంది పెట్టేటోడు, వీళ్ళని ఇబ్బంది పెట్టేటోడు, ఇంకా అక్రమంగా అనేక కబ్జాలు చేసేటోడు. అధికారంలో ఆయన ఎమ్మెల్యే గెలిచింది కానీ కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాకుండా కర్మగాలి అట్లా అయిపోయింది. అధికారంలోకి వస్తే ఆయన ఒక పెద్ద నియంత అయ్యేటోడు. ఇట్లా ఇట్లా కొనసాగుతుంది. ఇప్పుడు ఏం జరిగింది మరి అంటే అక్రమ కట్టడాలు చేసిండు, అక్రమ ప్లాట్లు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండు, బాటలు ఆక్రమించుకున్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడు? ఇగో అవినీతి అద్దం పడుతున్న పన్నుల మోసం ప్రభుత్వ ఖజానాకు కన్నం. అధికారిక లెక్కల ప్రకారం సివిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ పోచారం మున్సిపాలిటీకి కేవలం రూపాయలు 5,95,566 మాత్రమే చెల్లిస్తుండగా నీలిమ హాస్పిటల్ 88,000 మాత్రమే చెల్లిస్తుంది. 2024 సెప్టెంబర్ పోచారం మున్సిపాలిటీగా ఏర్పడినప్పటి నుండి ఈ అరాచకం యథేచ్ఛగా కొనసాగుతుంది. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఆ తర్వాత మున్సిపాలిటీ అధికారులు నూతన పనుల ముదింపు అసెస్మెంట్ చేయకుండానే పాత అతి తక్కువ పనులు కొనసాగించడం తీవ్ర అనుమానాలకు దారితీస్తుంది. సామాన్యులకు ఒక సంవత్సరం పన్నులు చెల్లించకుంటే వారిని పీడించి వేధించి వసూలు చేసే అధికారులు కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆదాయానికి కన్నం వేయడంపై ప్రజలు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఇది అధికారుల నిర్లక్ష్యం కాదు, స్పష్టమైన అవినీతి ఒప్పందం అని ప్రజలు గర్జన చేస్తున్నారు. వాస్తవంగా అధికారులు పల్లా రాజేశ్వర్ రెడ్డి కుమ్మక్కయ్యారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారులను కొనేసిండు, ఇప్పుడు కూడా అధికారులను కొనేస్తున్నాడు. మరి ఇప్పుడైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను రెండు ఊహించిన, నేనే కాదు చాలా మంది జనాలు కూడా. ఒకటి, ఈ మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి భూ కబ్జాల మీద రేవంత్ రెడ్డి వదిలిపెట్టాడు, ఆయన జైలుకే పంపిస్తాడు. అక్రమంగా భూములు ఆక్రమించుకున్నటువంటి ఆ చామకూర మల్లారెడ్డి భూములు కావచ్చు, పల్లా రాజేశ్వరరెడ్డి భూములు కావచ్చు, మళ్ళీ అందరికీ పేదలకు పంచేస్తారు. గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి దీంట్లో ఫెయిల్యూర్, 100కు 100% రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యిండు. ఎందుకు పల్లా రాజేశ్వరరెడ్డి తోటి రేవంత్ రెడ్డి అన్న కుమ్మక్కయిండా, లేదా చామకూర మల్లారెడ్డి తోటి రేవంత్ రెడ్డి అన్న కుమ్మక్కయిండా? ప్రజలు ఈ విషయంలో చాలా కుమ్మక్కయ్యారు అనేటువంటి విషయాన్ని చూస్తున్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి పాత్రపై తీవ్ర ఆరోపణలు, అధికారాన్ని అడ్డుపెట్టుకొని దోపిడీ చేస్తుండు అనేటువంటిది కూడా రాసిర్రు. పరపతి అనే ఎమ్మెల్యేగా ఉండి ఇట్లా నడిపిస్తే పుసుకున్న కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే ఈ అధికారాలకు బీఆర్ఎస్ పార్టీ వస్తే ఈయన కూడా ఏదో మంత్రి అయి ఇంకా ఇంకా ఇవన్నీ రకరకాల ఇబ్బందులు ఉండేవి. అధికారుల నిర్లక్ష్యం, కుమ్మక్కు ఆరోపణలు, కమిషనర్ పాత్రపై అనుమానాలు. పోచారం మున్సిపాలిటీ కమిషనర్ కొత్తగా పనుల ముదింపు చేయకుండా పాత పనులనే కొనసాగిస్తున్నట. చట్టం మారింది, సంవత్సరం మారింది, ఇయర్ మారింది, ప్రభుత్వాలు మారినాయి. గతంలో ఉండేటువంటి గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీ పోచారం సంబంధించి ఆ పనులను కొనసాగిస్తున్నట. ఇప్పుడున్నటువంటి నామ్స్ ప్రకారం ఈ పనులను పెంచాల్సిన అవసరం ఉన్నది. కళాశాల యాజమాన్యం, మున్సిపల్ కమిషనర్ మధ్య చీకటి ఒప్పందం జరిగి ఉండవచ్చని స్థానిక ప్రజలు నిస్సందేహంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ వ్యవహారంపై నిజాలు నిగ్గు తేల్చి ఆయన ఏమైనా ఆక్రమణలు చేసుకుంటే ఆ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డికి అక్కడున్న కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి మెడికల్ కాలేజీకి పోయేటువంటి దారిని ఆక్రమించుకున్నాడు. కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి యొక్క భూమిని పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఆయన భూమి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన ఉన్నది. అట్లాగే ఏదైతే కబ్జాలు చేసిండో ఆ కబ్జాల మీద పనులు ఎగగొట్టిండో ఆ పనుల మీద విచారణ జరిపి ఎప్పటి నుండి పనులు ఎగ్గొట్టిండు, ఎప్పటి నుండి ఎంత కడుతున్నాడు, ఎంత కట్టాలి, దీని మీద ఫైన్ వేసి పూర్తి స్థాయిలో ఆయన దగ్గర నుంచి రావాల్సినటువంటి పనులను పూర్తి స్థాయిలో పోచారం మున్సిపల్ కమిషనరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చట్టపరమైన చర్యలకు డిమాండ్. ఈ వ్యవహారంలో గతంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి, గ్రామ కార్యదర్శి, ఎంపీఓ మరియు ప్రస్తుతం పోచారం మున్సిపాలిటీ కమిషనర్లపై సమగ్ర విచారణ జరిపి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారట. మొత్తం మీద అవినీతి భాగోతంలో ఆయన మంచి ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఇప్పుడు కాళ్ళకి సర్జరీ చేసుకుని ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాడు. మళ్ళీ ముఖం చూస్తే ఏంటంటే ఎంత మంచోడు, ఎంత సౌమ్యుడు, ఎవరికి ఏ ఇబ్బంది చేయడు అనేటువంటిది జనాలకు ముఖం చూస్తే తెలుస్తుంది. కానీ లోపల అంతా కూడా అయ్యో క్రియల్ మెంటాలిటీ. కేసీఆర్ జుట్లకి వెళ్ళి వెళ్ళిండు, అందుకనే కేసీఆర్ పక్కనే ఉండేటోడు.